Hi hello welcome to my channel SKR world creations. ఇంకొక 4 రోజుల్లో సూర్యగ్రహణం అయితే మొదలైపోతుంది. ఈ సూర్యగ్రహణం అనేది మనకి 1970 సంవత్సరంలో వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు 54 సంవత్సరాల తర్వాత మళ్ళీ రావడం, అదే టైమింగ్స్ అలాగే అదే సూర్యగ్రహణం అనేది కనిపించబోతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ సూర్యగ్రహణం అనేది ఎంత ప్రభావితం అనేది ప్రజలపైన చూపిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నార్మల్గా శాస్త్రవేత్తలు వచ్చేసి ఏమంటున్నారంటే, ఇప్పుడు వచ్చేటువంటి ఈ సూర్యగ్రహణం అయితే ప్రజల మీద చాలా వరకు ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని. సో ఏంటి ఆ అవకాశాలు, ఏంటి ఆ ప్రభావితం చేసే అంశాలు అంటే, ముఖ్యంగా నెట్వర్క్ ప్రాబ్లంలో అంటే నెట్వర్క్ అనేది కొంచెం సరిగ్గా లేకపోవడం. ఎందుకంటే నార్మల్గా భూమికి అలాగే సూర్యునికి మధ్యలో చంద్రుడు రావడం వల్ల కంప్లీట్గా మనకి గ్రహణం అనేది ఏర్పడుతుంది. దీన్నే సూర్యగ్రహణం అంటూ ఉంటారు. మరి ఈ సూర్యగ్రహణం రోజు దాదాపు చాలా వరకు కూడా మనకు చీకటిగా అయిపోతూ ఉంటుంది కదా, దానివల్ల క్లౌడింగ్ లేదా ప్రాబ్లం జరిగి మనకు నెట్వర్క్ అనేది కొంచెం తక్కువగా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్స్. సో యాక్సిడెంట్స్ కానివ్వండి, లేకపోతే చాలా వరకు కూడా ఒకదానికి అంటే చిన్న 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 యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకు అంటే మనకి ఈ చీకటిగా ఉండడం వల్ల గ్రహణం అనేది మొదలయ్యే ముందు అలాగే మొదలైన తర్వాత కూడా కొన్ని అంశాలు అనేవి ప్రభావితం చేయడం వల్ల చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే గర్భవతుల పైన కూడా ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. బట్ కానీ ఇది ఇండియాలో కనిపిస్తుందా లేదా అంటే ఇది ఇండియాలో కనిపించదు. ఓన్లీ మనకి యునైటెడ్ స్టేట్స్ ఉంటాయి కదా, అంటే మనకి ఎలా అంటే అమెరికా కానివ్వండి, సో అమెరికా ఉన్నటువంటి ప్రదేశాల్లో, అలాగే మనకి న్యూజిలాండ్, అలాగే ఇంకా చాలా వరకు చూసుకున్నట్లయితే ఐర్లాండ్, ఇటువంటి దాంట్లో మాత్రమే మనకు కనిపించే అవకాశాలు ఉన్నాయి. మన ఇండియాలో అయితే లేదు, అసలుకి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎటువంటి ప్రభావితం చూపించేటువంటి అంశాలు అయితే ఎక్కువగా ఏం లేవండి. బట్ కానీ ఏంటంటే వీలైనంత వరకు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటా, అంటే ఆ టైంలో వీలైనంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉంటే సరిపోతుంది. ఇంకొకటి వచ్చేసి గర్భిణీ స్త్రీలు వీలైనంత వరకు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మన ఇండియాలో లేదు కదా అని సైలెంట్గా ఉండకుండా ఆ టైమ్స్లో ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. So thank you for watching. Please do like and subscribe to SKR world creations.